మంగళవారం కరీంనగర్ జెడ్పీ సమావేశంలో ఎమ్మెల్యే వ్యవహరించిన తీరుపై జెడ్పీ సీఈఓ ఫిర్యాదు చేయగా కొత్త చట్టం ప్రకారం ఎమ్మెల్యే ఆడి కౌశిక్ రెడ్డిపై క్రిమినల్ కేసు నమోదైంది. కలెక్టర్ పమేలా సత్పతి బయటకు వెళ్లే సమయంలో ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి అడ్డుకుని బైఠాయించారు. దీంతో అధికారుల విధులకు ఆటంకం కలిగించారని ఆరోపిస్తూ స్థానిక వన్ టౌన్ పోలీసులకు జెడ్పీ సీఈఓ నిన్న రాత్రి ఫిర్యాదు చేయడంతో భారత్ న్యాయ సంహిత యాక్ట్ ప్రకారం సెక్షన్ 221, 126(2) కేసు నమోదు చేశారు. బిఎన్ఎస్ చట్టం అమల్లోకి వచ్చిన రెండవ రోజే కౌశిక్ రెడ్డిపై క్రిమినల్ కేసు నమోదు కావడం, అందులో ఎమ్మెల్యేపై మొట్టమొదటి కేసు నమోదు కావడం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం కలిగిస్తోంది. అయితే వీరంతాడికి జిల్లాకు చెందిన మంత్రి ఒత్తిడి ఉన్నట్లుగా ప్రచారం జరుగుతోంది. ఏదేమైనా అప్పటికీ ఒక ఎమ్మెల్యేపై అధికారులు కేసు పెట్టే సాహసం చేయడం చర్చనీయాంశంగా మారింది.
ఇంప్లిమెంట్ చేసినాం, కానీ దాదాపు ఒక 3500 to 4000 units వరకు సెకండ్ విడత అనేది విడుదల చేయాలి. దయచేసి ఆ డబ్బు కూడా బెనిఫిషరీ గారి అకౌంట్లో ఉంది. నేను అసెంబ్లీలో కూడా దీన్ని ప్రస్తావించిన, ఇది ఆ బెనిఫిషరీ అకౌంట్లో ఉంది. దయచేసి కలెక్టర్ గారు, you have all the powers, it is very unfair to stop that Dalit Bandhu అనేది కూడా మీకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇప్పుడు ఒక దళిత జెడ్పీటీసీ గారు కూడా బయట వస్తే దళిత జెడ్పీటీసీ గారిని కూడా బయట ఆపడం కూడా మంచి పద్ధతి కాదు. దయచేసి తనను కూడా లోపలికి అనుమతించాలి. తనకి నిరసన వ్యక్తం చేయడానికి ఏదైనా ఉంటుంది అధికారం కాబట్టి దయచేసి ఆ దళిత బంధు టీషర్ట్ అనేది దాని మీద రాసుకొని వచ్చిండని బయట ఆపడానికి అయితే వీల్లేదు. టీషర్ట్ నేను ఏదైనా వేసుకొని రాగలుగుతాడు కదా. దయచేసి చైర్మన్ గారిని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎస్ you order immediately. ఇప్పుడు తన లోపల రానివ్వండి. మన నియోజకవర్గంలో ఉన్న దళితులందరికైతే మీరు ఇవ్వాలన్నా వద్దా? దళిత బంధు అనేది కేసీఆర్ గారు ఒక గొప్ప ఆలోచనతోని అంబేద్కర్ గారి నిర్ణయాలని ముందలు తీసుకొని పోవడానికి ఒక గొప్ప ఆలోచనతోని హుజురాబాద్లో ఒక పైలట్ ప్రాజెక్ట్గా దళిత బంధుని తీసుకున్నారు. దాని దళిత బంధుని రెండో విడత మీరు ఎందుకు ఆపుతారో మాకు జవాబు కావాలి. దయచేసి we want that answer. The money is already there in the beneficiary's account. Why are we stopping it is నా క్వశ్చన్. వాళ్ళు విపరీతమైన మీ దగ్గర కూడా అప్రోచ్ అయ్యారు, మీ దగ్గర కూడా అనేకసారి వచ్చి అప్లికేషన్లు ఇస్తున్నారు. వాళ్ళని వస్తే వాళ్ళని కొడుతున్నారు, అరెస్ట్ చేస్తున్నారు, లోపల పెడుతున్నారు, లాస్ట్కి ఇట్లా ఇవ్వకపోతే ఇబ్బంది పడుతున్నారు. దయచేసి కలెక్టర్ గారు మీరే దీనికి కొంచెం జవాబు అందరి ముంగడ చెప్తే చాలా సంతోషిస్తాం. దయచేసి కొంచెం చెప్పాలని మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం కలెక్టర్ గారిని. అండ్ ఆయన ఇంకోటి ఖచ్చితంగా శ్రీరామ్ శ్యామ్ గారిని కూడా జెడ్పీటీసీ గారిని లోపలికి అలౌ చేయాలి. ఇది లాస్ట్ సమావేశం. శ్రీరామ్ శ్యామ్ని గారు కూడా బయట ఆపడానికి వీలు లేదు, ఇది చాలా అన్యాయం. దయచేసి శ్రీరామ్ శ్యామ్ గారిని కూడా లోపలికి అలౌ చేయండి. అంటే కేవలం దళితులు కాబట్టి మీరు చిన్న చూపు చూడడం అయితే కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా లోపలికి శ్రీరామ్ శ్యామ్ గారిని అలౌ చేయాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇప్పుడు మేడం ఇప్పుడు ఆయన ఎందుకు ఆపారు బయట అనేది కూడా పోలీసు వాళ్ళు కూడా జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఆయన లోపలికి వస్తుండు, లోపలికి రావడానికి ఏముంది? టీ షర్ట్ బట్టలు అయితే ఏమైనా వేసుకోవచ్చు కదా మేడం, బట్టలు ఇది వేసుకోకుండా ఆపడం అనేది కరెక్ట్ కాదు కదా. కానీ దళిత బంధు మీద అయితే దయచేసి మీరు స్పందించాలని, ఇప్పుడే స్పందించాలని దయచేసి మీ అందరినీ కలెక్టర్ గారిని కూడా నేను కోరుతా ఉన్నాను. Thank you very much.
ఎందుకంటే ఇలా దళిత బంధు అనేది చాలా prestigious project. Whether giving not giving, I want that answer.
గౌరవ
ఇతర అధికారులందరికీ నమస్కారాలు. ఇది దళిత బంధు సందర్భంగా మీరు అడిగినట్టు యాక్చువల్లీ ఎన్ని యూనిట్స్ గ్రౌండ్ అయింది, ఇన్స్టాల్మెంట్ పరంగా ఏమేం యూనిట్స్కి ఎంత డబ్బులు శాంక్షన్ అయింది అనేది గవర్నమెంట్ నుంచి మనకి ఒక రిపోర్ట్ కాల్ ఫర్ చేశారు. ఆ రిపోర్ట్ కాల్ ఫర్ చేసే వరకు, అంటే ఫర్దర్ ఇన్స్ట్రక్షన్స్ వరకు స్టేటస్ కో మెయింటైన్ చేయాలంటే మనకి రిటర్న్గా వచ్చింది కాబట్టి, సో ఆ డీటెయిల్డ్ ఎంజాయ్మెంట్ సర్వే లాగా ఎవరెవరి బెనిఫిషరీలకి ఎంత అమౌంట్ ఏ యూనిట్ కోసం ఇవ్వడం జరిగింది అని ఆ డీటెయిల్డ్ రిపోర్ట్ కూడా మనము వీసీ అండ్ ఎండి గారికి సబ్మిట్ చేయడం జరిగింది. సో అంటే అంటిల్ ఫర్దర్ ఇన్స్ట్రక్షన్స్ ఈ సెకండ్ ఇన్స్టాల్మెంట్ కోసం కూడా ఉన్న వాటికి ఎవరికైనా మనము ఫస్ట్ ఐడెంటిఫైడ్ బెనిఫిషరీస్ ఎవరికైనా మనము 10 లక్షలు అంటే 9,90,000 వరకు మనము డిపాజిట్ చేశాము. వాళ్ళ కోసం ఏదైనా ఫేవరబుల్ డిసిషన్ తీసుకోవచ్చు అనేది మనము రిపోర్ట్ తయారు చేసి పంపడం జరిగింది.
మరి ఈ ప్రభుత్వం ఇప్పుడు ఆపమన్నది. కొంచెము దయచేసి దళితులు ఈ తెలంగాణ రాష్ట్రంలో మొత్తం వినాలే. కేసీఆర్ గారు ప్రవేశపెట్టిన దళిత బంధుని ఈ ప్రభుత్వం అనేది ఆపమని రైటింగ్లో ఇచ్చిందని ఇప్పుడు గౌరవ కలెక్టర్ గారు చెప్పారు. సరే, దీన్ని ఏం యాక్షన్ తీసుకోవాలో తీసుకుంటాం. నా హుజురాబాద్ నియోజకవర్గ దళితులందరికీ కూడా ఇది ఇప్పుడు కలెక్టర్ గారు అన్నారు కదా రైటింగ్లో ఆర్డర్ ఇచ్చిందని.
లేదు, one submission, one in that this thing I would like to, I have not said ki we have to stop you until further instruction.
Yeah yeah No, you said, Collector garu, no, you clearly, no, you clearly said that the government has given it in the writing. No, yeah, they called for the report, and you said they asked you to stop it for temporary.
Report call for చేశారు.
This is what you said. You can see your record, madam. This is what you said.
Yes.
And this is what you said. It is very unfortunate that a government is trying to stop Dalita Bandhu, and that too, that is been a pilot project in my constituency, which is very unfair, madam. There are around 18,700 change units which have been sanctioned. There are already 15,000 units which have been grounded, and there are around 3,500 to 4,000 which have been pending due to various reasons. But I kindly request you, please get it done as soon as possible, madam. But యావత్ తెలంగాణ ప్రజలు కూడా ఖచ్చితంగా దీన్ని ఇవాళ గమనించాల్సిందిగా కోరుతా ఉన్నాను. దళిత దళిత సామాజిక వర్గం మాత్రం ఈ తెలంగాణ రాష్ట్రంలో మొత్తం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఇవాళ కేసీఆర్ గారు ప్రవేశపెట్టిన దళిత బంధుని ఇవాళ ఆపడం, నా నియోజకవర్గంలో ఖచ్చితంగా ఇంకో 3,500 డబ్బులు వాళ్ళ అకౌంట్లో ఆల్రెడీ ఉన్నాయి. డబ్బులు ఉన్న ఆపడం కొంచెం బాధాకరం అని చెప్పి తెలియజేస్తూ thank you very much ma'am for your answer. Thank you. నియోజకవర్గంలో నా పిల్లలకి, నా పేద బిడ్డ పిల్లలకి నేను మంచిగా చదువుకుంటున్నారా లేదా, మంచి ఫెసిలిటీస్ ఉన్నాయా లేవా, భోజనం మంచిగా పెడుతున్నారా లేదా, బట్టలు అందరికి ఇచ్చిర్రా లేదా, బుక్స్ అందరికి ఇచ్చిర్రా లేదా, రోజు క్లాస్ రూమ్ లో నీట్ గా పెడుతున్నారా లేదా, రేపు క్లీనింగ్ అవుతుందా లేదా అని అడగడం తప్ప అని నేను అడుగుతున్నా. ఒక్కసారి ఆలోచన చేయండి, ఇది ఎంత అన్యాయం. దాని తర్వాత అది పెట్టిన తర్వాత ఈ నోటీస్ పంపడం అనేది ఎంత అన్యాయం. ఇలా ఎంత సిగ్గుచేటంటే జిల్లాల మంత్రి గారు రివ్యూ మీటింగ్ పెట్టి ఎడ్యుకేషన్ ఎట్లయితుంది అనేది తెలుసుకోవాల్సింది పోయి ఇవాళ వాళ్ళ మర్చిపోయి వాళ్ళు కనీసం రివ్యూ మీటింగ్ పెట్టకుండా, ఒక బాధ్యతగా పట్టించుకోకుండా ఇలా మేము రివ్యూ మీటింగ్ పెడితే యాక్షన్ తీసుకుంటే ఎక్కడికి? How far is this correct? దీన్ని మాట్లాడితే జవాబు ఉండదు.